పదవ తరగతి, ఇంటర్ చదువుతున్న విద్యార్థులకు శుభవార్త. ఇప్పుడు మన కళ్యాణదుర్గం పట్టణానికి సంగమేశ్వర కోచింగ్ సెంటర్ మరియు ట్యూటోరియల్ వచ్చేసింది. మా అడ్రస్ హిందూపూర్ రోడ్, వాల్మీకి సర్కిల్, అపోలో ఫార్మసీ ఎదురుగా ఎస్ఎస్ టైల్స్ బిల్డింగ్ పైన ఒకటో ఫ్లోర్, కళ్యాణదుర్గం. సంగమేశ్వర కోచింగ్ సెంటర్ మరియు ట్యుటోరియల్, హిందూపూర్ రోడ్, వాల్మీకి సర్కిల్, అపోలో ఫార్మసీ ఎదురుగా ఎస్ఎస్ టైల్స్ బిల్డింగ్ పైన ఒకటో ఫ్లోర్, కళ్యాణదుర్గం. ఇప్పుడు మన కళ్యాణదుర్గంలో నూతనంగా ప్రారంభించబడిన SR tutorial and coaching centre నందు ఇంటర్మీడియట్ మరియు పదవ తరగతి చదువుతున్న విద్యార్థులకు కోచింగ్ ఇవ్వబడును. ఇంటర్మీడియట్ విద్యార్థులకు ఎంసెట్ కోచింగ్ కేవలం ఆరు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. కోచింగ్కు సంబంధించిన మెటీరియల్ మొత్తం ఇవ్వబడును. పదవ తరగతి విద్యార్థులకు POLYCET, agri POLYCET, R D T set, A P R J C coaching కేవలం రెండు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. కోచింగ్కు సంబంధించిన మెటీరియల్ మొత్తం ఇవ్వబడును. పదవ తరగతి విద్యార్థులకు ఏప్రిల్ ఒకటవ తేదీ నుంచి క్లాసులు ప్రారంభమగును. అనుభవజ్ఞులైన అధ్యాపకులచే కోచింగ్ ఇవ్వబడును. కోచింగ్కు సంబంధించిన మెటీరియల్ మొత్తం విద్యార్థులకు సంగమేశ్వర కోచింగ్ సెంటర్ వారే అందిస్తారు. మా అడ్రస్ కళ్యాణదుర్గం పట్టణంలోని హిందూపూర్ రోడ్, వాల్మీకి సర్కిల్, అపోలో ఫార్మసీ ఎదురుగా S S tiles and sanitary building పైన ఫస్ట్ ఫ్లోర్, కళ్యాణదుర్గం. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్ తొంభై మూడు తొంభై రెండు ముప్పై తొమ్మిది పదకొండు నలభై, ఇరవై మూడు డెబ్బై నాలుగు ఎనభై నాలుగు యాభై ఆరు యాభై ఎనిమిది. సంగమేశ్వర కోచింగ్ సెంటర్ నందు ప్రతి విద్యార్థిపై ప్రత్యేక పర్యవేక్షణ తీసుకొని విద్యార్థులకు కోచింగ్ ఇవ్వబడును. విద్యార్థులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోగలరు. అడ్మిషన్లకై సంప్రదించండి సంగమేశ్వర ట్యుటోరియల్ అండ్ కోచింగ్ సెంటర్, హిందూపూర్ రోడ్, వాల్మీకి సర్కిల్, అపోలో ఫార్మసీ ఎదురుగా ఎస్ఎస్ టైల్స్ బిల్డింగ్ పైన మొదటి ఫ్లోర్, కళ్యాణదుర్గం.